బెస్ట్ అవైలబుల్ స్కీమ్ పెండింగ్ బకాయిలు తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్న కల్లేపల్లి అశోక్, కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి. బెస్ట్ అవైలబుల్ స్కీమ్ పెండింగ్ నిధులను విడుదల చేయాలని ఈరోజు కేవీపీఎస్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో విద్యార్థుల తల్లిదండ్రులతో పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన చేసి ఏవో వినతి పత్రాన్ని అందించడం జరిగింది. బెస్ట్ అవైలబుల్ స్కీమ్ నిధుల విడుదల చేయాలని మరియు 2025-26 సంవత్సరానికి నూతనంగా అడ్మిషన్లు తీసుకోవాలి. సుమారుగా ఎస్సీ విద్యార్థులు 19,000 మంది, ఎస్టీ విద్యార్థులు 6,000 మంది విద్య పొందుతున్నారు. సుమారు 145 కోట్ల రూపాయల వరకు నిధుల విడుదల చేయాల్సి ఉంది. కానీ 2 సంవత్సరాలు పెండింగ్ నిధులు విడుదల చేయకపోవడంతో ప్రైవేట్ పాఠశాల యజమానులు విద్యార్థులను మరియు తల్లిదండ్రులను ఫీజులు కట్టాలని ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి ఏర్పడింది. వెంటనే ప్రభుత్వం స్పందించి బెస్ట్ అవైలబుల్ స్కీమ్ పెండింగ్ బకాయిలను విడుదల చేయాలని మరియు 25-26 సంవత్సరానికి బెస్ట్ అవైలబుల్ స్కీమ్ను అమలు చేయాలని ఏవోకి వినతిపత్రం అందజేస్తున్నారు నాయకులు. ప్రభుత్వం వెంటనే నిధులు విడుదల చేయకపోతే భవిష్యత్ పోరాటాలకు వెళ్తామని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా అధ్యక్షులు మదుంపల్లి శ్రావణ్, వినోద్, సూరజ్, సురేష్, అనిల్, రవీందర్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో మరి ఎస్సీ బెస్ట్ అవైలబుల్కి సంబంధించినటువంటి సీట్లలో మరి ఎస్సీ విద్యార్థులు 19,000 మంది విద్యార్థులు చదువుకుంటా ఉన్నారు. అట్లాగే రాష్ట్రంలో ఎస్టీ విద్యార్థులకు సంబంధించి 6,000 మంది విద్యార్థులు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి 25,000 మంది విద్యార్థులు చదువుకుంటా ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే బకాయిలకు సంబంధించి విడుదల చేయకపోవడం వల్ల ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళల్లో మరి వాళ్ళకు సీట్లు కేటాయించడం దాంట్లో చాలా పొరపాట్లు ఈరోజు కనబడతా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎవరు కూడా ఈరోజు సీట్లలో చదువుకుంటున్నటువంటి విద్యార్థుల్ని మరి ఇంటికి తీసుకెళ్లి చదివించండి, లేదంటే వేరే స్కూళ్ళలో చదివించండి అని చెప్పేసి ప్రైవేట్ యాజమాన్యాలు మాట్లాడుతున్నటువంటి తీరు కనబడతా ఉంది. అదేవిధంగా ఇప్పుడు వచ్చినటువంటి ఈ బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద అప్లై చేసుకున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకోవడంలో కూడా లోపాలు కనబడుతున్నటువంటి పరిస్థితి కూడా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఏదైతే బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు మరి ఏదైతే బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అర్థం చేసుకొని వాళ్ళ
పూర్తిగా డబ్బులు చెల్లించి ప్రైవేటు పాఠశాలకు పూర్తిగా డబ్బులు చెల్లించి పేద విద్యార్థులకు విద్యను అందిస్తుంది. ఆ స్కీము బెస్ట్ అవైలబుల్ స్కీమును ఈరోజు ప్రభుత్వము నీరు గార్చే ప్రయత్నం చేస్తుంది. గత 2-3 సంవత్సరాల నుంచి వెళ్ళి గత ప్రభుత్వము ఆ బకాయిలను విడుదల చేయలేదు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా ఆ బడ్జెట్లో బెస్ట్ అవైలబుల్ స్కీమ్కి సంబంధించిన ఫీజులను విడుదల చేయకపోవడం వల్ల ప్రైవేట్ స్కూళ్ళల్లో ఈ స్కీమ్లో చదువుకుంటున్న విద్యార్థులను ప్రైవేటు యజమానులు అనేక రకాల ఇబ్బందులు పెడుతున్నారు. మీరు స్కూల్కి రావద్దు, మీరు బుక్స్ కొనుక్కోవాలి, మీరు ఫీజులు చెల్లిస్తేనే మీరు స్కూల్కి రావాలి, మీరు ఏమైనా చేయాలి కానీ మాకు ఫీజులు లేకపోతే మీరు ప్రైవేట్ స్కూళ్ళలోకి రావద్దు అని చెప్పేసి తల్లిదండ్రులను పిల్లలను అనేక రకాల ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు మేము అన్ని రకాల సంక్షేమ పథకాలను అమలు చేస్తామని చెప్పింది. ఎక్కడ కూడా ఈరోజు చాలా స్పష్టంగా కనబడుతుంది. దళితులకు సంబంధించిన ఎస్సీ కార్పొరేషన్ రుణాలు కావచ్చు, లేకపోతే మొన్న ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, లేకపోతే ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు కావచ్చు, ఈరోజు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కావచ్చు.